హాయ్ అండి, హలో నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీ కవిత kethireddy vlogs మళ్ళీ సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చా అండి. చింత చిగురు చికెన్ రోటి పచ్చడి అండి. అసలు ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుందండి. అసలు పచ్చడి చాలా బాగుంటది. అన్నంలో మనం కలుపుకొని తింటుంటే, అసలు ఆ రోట్లోనే దంచిన దాంట్లోనే కలుపుకొని తింటుంటే కూడా అసలు చాలా బాగుంటదండి. ఒకసారి దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దామండి రండి. హాఫ్ కేజీ చికెన్ అండి, చింత చిగురు అండి, పావు కేజీ ఉంటుంది ఇది. అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి, సాల్ట్, ధనియాల పొడి, కారం, నెక్స్ట్ వచ్చేసి మీకు కరివేపాకు ఇందులోనే, అండ్ కొత్తిమీర అండి, గరం మసాలా, పసుపు, ఎండుమిర్చి, ఎల్లిపాయలు అండి. ఓకే అండి, ఒక్కసారి చూద్దాం. ప్యాన్ పెట్టేసుకొని మనం ఆయిల్లో వేసేస్తున్నాండి నేను. ఇది మంచిగా కొంచెం కుక్ అవ్వాలండి సాఫ్ట్గా. నేను ఎంతసేపు ఉప్పు ఉప్పు నీళ్ళు వేసి పెట్టాయండి, కొద్దిసేపు మంచిగా వాష్ చేసేసి ఉప్పు వాటర్లో వేసి పెట్టేయండి. కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్, పసుపు, కొంచెం ఉప్పు అండి. ఇప్పుడు నేను తర్వాత మళ్ళీ వేస్తా. కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఒక టూ మినిట్స్ మూత పెట్టి పెట్టుకుందామండి. ఒకసారి ఓపెన్ చేసి చూద్దామండి. ఇలా మెత్తగా ఉడకాలండి మనకి. ఇట్లా మనకి పీసెస్ కట్ అవుతున్నాయి కదా, ఇట్లా ఇట్లా ఒక టూ మినిట్స్ ఇంకొంచెం సాఫ్ట్ అయితే ఇప్పుడు మనము ఏం చేద్దామంటే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసా కదండి ఇందాక, ధనియాల పొడి అండి ఒక two spoons, and garam masala ఒక టూ స్పూన్స్, కారం అండి, మీ రుచికి తగ్గట్టు మీరు ఎంత తింటే అంత కారం అండి. నేనైతే త్రీ స్పూన్స్ వేస్తున్నా అండి కారం. ఎందుకంటే మనం దీంట్లో చింత చిగురు వేస్తాం కదండి, పులుపు కదా కొంచెం ఉండాలి కదండి మనకి కారం. రోటి పచ్చడి అంటేనే కొంచెం కారం కారంగా ఉంటేనే బాగుంటుంది కదండి. కొంచెం ఇలా కుక్ అయినాక చింత చిగురు అండి, అది కూడా వేసేస్తున్నా. అట్లాగే ఇందాక కారం కొంచెం తక్కువే, ఉప్పు కొంచెం తక్కువ వేసాం కదండి, ఆ ఉప్పు కూడా ఇప్పుడు వేసేస్తున్నా అండి మొత్తం. ఓకే, కొంచెం చింతపండు పులుసు కూడా వేసేస్తున్నా అండి. ఇది మంచి కుక్ అయితే మనం రోట్లో వేసి దంచుకోవడం అండి, పచ్చడిలాగా చేసేసుకోవడమే. ఒక టూ మినిట్స్ మూత పెడుతున్నా అండి. ఒకసారి మూత ఓపెన్ చేసి చూద్దామండి. మంచి అంతా వాటర్ అట్లా చింత చిగురు అన్నీ కుక్ అయినాయండి. నేను ఇంకా బంద్ చేస్తున్నా అండి. బంద్ చేసేసి దీన్ని మిక్సీలో వేసేస్తాను అండి. నేను మిక్సీలో వేస్తున్నా అండి. రోట్లో నూరుకుంటే బాగుంటుంది కానీ అసలు రోలు వాడట్లే కదండి మనం. అసలు రోలు ఒకటి నిజంగా అండి చిన్నది సైజ్ది ఒకటి తీసుకొని పెట్టుకోవాలి అసలు. రోట్లో నూరితే అసలు ఈ ఈ చట్నీలు అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి. మిక్సీలో వేసాక మొత్తం ఇలా అయింది చూడండి, చికెన్ చింత చిగురు మొత్తం. అసలు మీకు చికెన్ వేసింది తెలుస్తుందా అండి? అస్సలు తెలియట్లేదు. నెక్స్ట్ ఏం చేద్దామంటే పోపు పెట్టుకుందాం దీనికి. జీలకర్ర అండి పోపుకి, ఎండుమిర్చి, ఇవి కొంచెం ఫ్రై అయినాక ఉల్లిగడ్డలు వేస్తున్నాండి.
కొన్ని ఎల్లిపాయలు అండి వేసేసిన. కొంచెం ఫ్రై అయితే ఈ ఎల్లిపాయ కూడా ఉల్లిగడ్డ రెడ్డిష్ కావాలండి మంచిగా. మనకి చింత చిగురు కూడా సీజనల్ అండి, మంచిగా ఉంటుంది తింటే, వేడి అంటాం కదా, కానీ అసలు చాలా మంచిదండి చింత చిగురు తినడం వల్ల. మనకి చింత చిగురు చికెన్ రోటీ పచ్చడి అండి, అసలు ఎమ్మి ఎమ్మి సూపర్ ఉంటుందండి, అసలు చాలా టేస్ట్ ఉంటుందండి. మా ఇంట్లో మా మమ్మీ మా ఫాదర్ ఉన్నప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ చేసేదండి, ఫుడ్ ఐటమ్స్. తను బాగా ఫుడ్ ఉండే, మా డాడీ బాగా తినేది ఫుడ్, అంటే ఎక్కువ నాన్ వెజ్ తినేదండి తను బాగా. నాన్ వెజ్లో ప్రతి డైలీ మటన్లో ఆయన ఏం చేసేదంటే ఒక పావు కేజీ మటన్ తీసుకుంటే దాంట్లో ఒకరోజు ఆలుగడ్డ, మళ్ళీ వండుకున్న రోజు చింత చిగురు, ఒక రోజు గో చుక్కకూర, అట్లా కలిపి తినేది. కానీ ఆయన విడిగా అసలు కర్రీ తినడం అనేది చాలా అరుదుగా ఉండేదండి. ఎక్కువ శాతం మిక్స్ చేసుకొని తినడం ఇష్టపడేది తను, అలానే తినాలి అనేది తను. తను చెప్పేది డిఫరెంట్ డిఫరెంట్గా చేయమనేది అలానే చేసేదండి. మా మమ్మీ కూడా బాగా చేసేది డిఫరెంట్గా. ఇట్లా రెడ్డిష్ కావాలండి ఉల్లిగడ్డ కూడా, అట్లా అయితేనే మనకి దాంట్లో చాలా టేస్ట్ ఉంటుందండి. అండ్ కరివేపాకు, కొత్తిమీర కొంచెం. ఓకే అండి, ఇది పోపులో ఇది ఇందులో వేసేస్తున్నా అండి. పోపు స్టవ్ బంద్ చేస్తున్నా నేను. ఓకే అండి, అయిపోయింది. అసలు చూస్తుంటేనే నోరుతుందండి, అసలు ఎంత బాగుందో చూడండి అసలు. Wow super.
సూపర్ అండి. అసలు మీకు ఇది చికెన్ చింతచిగురు పచ్చడి అంటే ఎవరన్నా దీన్ని నమ్ముతారా అండి? అంత బాగుందండి ఇది. ఓకే అండి, టేస్ట్ చేద్దాం. ఓకే అండి, కలుపుతున్నా నేను చికెన్ చింతచిగురు రోటీ పచ్చడి అండి. ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. బాగుందండి. కొంచెం లైట్గా సాల్ట్ పడుతుందండి. కారం అన్నీ అయితే ఓకే అండి, అన్నీ సరిపోయినాయి. కొంచెం సాల్ట్ కలుపుకుంటే బాగుంటుందండి. Thank you. Next రెసిపీతో కలుద్దామండి. Bye bye. Share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.